రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్న కూటమి ప్రభుత్వం అన్నదాతల సమస్యలను పరిష్కరించాలని పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పేర్కొన్నారు. అన్నదాతల సమస్యలకు పరిష్కారం చూపించాలని కోరుతూ శుక్రవారం నంద్యాల జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ కు రైతులతో కలిసి వైసీపీ నేతలు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పారవి, ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల నాని, గంగుల ప్రతాప్ రెడ్డి, శిల్పా చక్రపాణి రెడ్డి పాల్గొన్నారు.
మన ఇంట్లో మన ఇంట్లో ఒక దాసగాన్ని కూడా మార్చాలంటే దానికి ఏదో ఇది ఉంటుంది, పద్ధతులు ఉంటాయి మన గ్రామీణ ప్రాంతాల్లో. ఇది అది మర్చిపోయి ఈరోజు చేస్తున్నారు.
మీరంతా కూడా చూస్తా ఉన్నారు. ఎన్నికల ముందు ఐదు సంవత్సరాలు కూడా గత ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేశారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా చంద్రబాబు మీద నమ్మకం పెట్టి ఆయన ఎన్నో గొంతమ్మ కోరికలన్నీ చెప్పాడు, ఎన్నికల హామీలన్నీ కూడా చాలా ఇచ్చాడు. సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ఈ విధంగా ప్రతిదీ కూడా రైతుల కోసం ప్రత్యేకంగా ఆ అనేక కార్యక్రమాలన్నీ కూడా అనౌన్స్ చేశాడు. మరి ఈ రోజు పరిస్థితి చూస్తే రాష్ట్రంలో సూపర్ సిక్స్ మాట లేదు, సూపర్ సెవెన్ మాట లేదు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు, ఏమీ లేదు. అంచేతే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది.
ఒకసారి మనం జగనన్న గవర్నమెంట్లో చూస్తే ఏ రోజు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వడ్ల మూట డెబ్బై ఐదు కేజీలు రెండు వేల రూపాయలు తక్కువగా ఏ రోజు కూడా అమ్మని పరిస్థితి. ఒకవేళ మార్కెట్లో రేటు తక్కువ అంటే గవర్నమెంటే ప్రొక్యూర్ చేసే విధంగా దగ్గర దగ్గర పంతొమ్మిది వందల రూపాయలతో కొనడం అంటే పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు ఎంఆర్పి రేట్ అయితే మన మినిమం ప్రైస్ రేట్ అయితే ఎంఎస్పి రేట్ అయితే ఆ రేటు కంటే ఎక్కువ కూడా మనం పంతొమ్మిది వందలతో ప్రభుత్వమే సేకరించిన పరిస్థితి. అంటే జగనన్న రైతుల మీద ఎంత ప్రేమ ఉంది అనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే, దాంతోపాటు ఉచిత పంట బీమా, దాంతోపాటు ఇన్పుట్ సబ్సిడీ, అంటే రబీ కాలంలో అయితే రబీ, ఖరీఫ్ కాలం అయితే ఖరీఫ్ కాలంలో ఇచ్చిన పరిస్థితి మనం జగనన్న ప్రభుత్వంలో చూడడం జరిగింది. దాంతోపాటు ఇంకా రైతులకు ఏమో మందులు ఇవన్నీ కూడా ఆర్బీకే సెంటర్ల ద్వారా మార్కెట్ కర్నూలు అంటే కర్నూలు కానీ లేకుంటే పట్టణాల్లో ఏ రేటు మందుల రేటు ఉంటే అదే రేటుకు రైతుల గ్రామాలలో అందించిన ఘనత ఐదు సంవత్సరాల్లో మనం అందరం కూడా జగనన్న గవర్నమెంట్లో ఆర్బీకేల ద్వారా మనం అందించడం జరిగింది. అంటే రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా అన్ని విధాల వాళ్లకు న్యాయం జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
ఎప్పుడు మాదిరిగానే తెలుగుదేశం పాలన ఎప్పుడైతే ఉంటుందో అది ఖచ్చితంగా రైతులకు వ్యతిరేకమైన పరిపాలన. ఈరోజు చూడండి, ఆరు నెలలైంది ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని. ఈరోజు వరి ఒక నంద్యాల జిల్లా చూసినట్లయితే ఆళ్ళగడ్డ కానీ, ఆత్మకూరు కానీ, నంద్యాల కానీ, నందికొట్కూరు కానీ, బనగానపల్లె కానీ ఇంచుమించు కోత జరుగుతుంది అన్ని చోట్ల. ప్రొక్యూర్మెంట్ మాత్రం, సేకరణ మాత్రం ఎక్కడే కానీ మొదలు కాలేదు. రైతులు ఏం చేస్తున్నారు, ఇంచుమించు నాలుగైదు వందల రూపాయల తక్కువ ధరకు, ఎంఎస్పి కంటే తక్కువ ధరకు అమ్మాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఇంతకుముందు చూస్తే వెనుకబడిన ప్రాంతం డోను తదితర ప్రాంతాల్లో మెట్ట ప్రాంతం ఏదైతే ఉందో వేరుశనగ మీద ఆధారపడిన నియోజకవర్గాలు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎంఎస్పి ఉంటే ఇంచుమించు ఐదు వేల చిల్లరకి అమ్ముకున్నారు. కోత అయిపోయింది, అమ్మడం కూడా అయిపోయింది అనమాట. ఎంత నష్టపోతున్నారు రైతులు అనేది ఒకసారి అందరూ కూడా గమనించాలి. ఉచిత బీమా ఐదు సంవత్సరాలు కూడా సంవత్సరానికి పన్నెండు వందల కోట్ల మాదిరిగా ఇంచుమించు యాభై లక్షల మంది రైతులకు ఉచిత బీమా ప్రభుత్వమే కట్టేది రైతుల తరఫున. ఈరోజు ఉచిత బీమా అనే ఊసే లేదన్నమాట. అంటే రేపు పొద్దున ఏదన్నా కానీ ఇన్సూరెన్స్ రావాలంటే, బీమా రావాలనంటే రైతులకు ఎవరికే కానీ పొరపాటున మంచో చెడ్డో ఎవరన్నా ఎన్రోల్ చేసుకుంటే తప్ప ఎవరికి వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా హార్టికల్చర్ క్రాప్స్ చూసినట్లయితే ఉల్లిగడ్డకు కానీ ఎటువంటి సబ్సిడీలు లేవు. విత్తనాలు చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు YSRCP పాలనలో నలభై శాతం వరకు సబ్సిడీ మీద విత్తనాలు సప్లై సప్లై చేస్తే ఈరోజు పావుల ఇరవై శాతం అంతే. సేకరణ కోసము సేకరణ కోసము కేంద్రాలు కోట్ల రూపాయలు వెచ్చించి కడితే రైతుల కోసము ఇంతవరకు అదే పనిగా ఒక కక్షపూరిత ధోరణితో ఓపెనింగ్ కూడా చేయడం లే. కట్టించి పెట్టిన దానిలో ఇంతవరకు వాడేదానికి కూడా తీసుకురాలేదన్నమాట. వాళ్ళు తెరచడం లేదు, ఎవరిని వాడనీయడం లేదు.
మరి ఎలక్షన్ల ముందర, ఎన్నికల ముందర అమాయకులు కదా, ప్రజలందరూ కూడా అమాయకులు కదా, పేదవాళ్ళందరూ కదా అమాయకులు కదా అని ప్రతిసారి ప్రతిసారి కూడా మోసపూరిత మాటలు. నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పద్దెనిమిది అని చెప్పి రైతులకు ఏం చెప్పినారండి? ఇరవై ఇరవై వేల రూపాయలు రైతులకు ఇవ్వవలసిన పరిస్థితి ఉంటే బడ్జెట్లో ఎంత అవసరం ఉంటుంది? పదివేల ఐదు వందల కోట్లు కేటాయింపు అవసరం ఉంటుంది. పదివేల ఐదు వందల కోట్లు కేటాయింపు ఉంటే అప్పుడు ఇరవై వేల రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో రైతులకు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. బడ్జెట్లో ఎంత పెట్టినారండి? వెయ్యి కోట్లు. వెయ్యి కోట్లు పెట్టేది కాక మరి అన్యాయంగా దుర్మార్గంగా మేము అన్నదాత సుఖీభవ మొదలు పెట్టినాము అని అంటున్నారు. ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి ఒక రూపాయి అన్నదాత సుఖీభవ ద్వారా దొరికింది, ఇచ్చింది అని ఇంత అన్యాయం రెడ్డి గారు కానీ రైతుల తరఫున ప్రజల తరఫున పార్టీ ఉంది అని చెప్పి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క కలెక్టరేట్కి పోయి కలెక్టర్లకు, జాయింట్ కలెక్టర్లకు ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళందరూ కూడా రైతుల తరఫున ప్రజల తరఫున జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళకి చేయవలసిన బాధ్యతలను కానీ గుర్తు చేసేదానికి ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.